Mansoorabad division పరిధిలోని ఆనంద నిలయంలో అధ్యక్షులు రవి యాదవ్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడి నిమజ్జన కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఇందులో భాగంగా అపార్ట్మెంట్ వాసులు, మహిళలు, పిల్లలు డీజే ఆటలతో, డప్పు వాయిద్యాలతో శోభాయాత్రను ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అపార్ట్మెంట్ వాసులు మాట్లాడుతూ గత 7 ఏళ్లుగా ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించి ఘనంగా పూజలు నిర్వహిస్తున్నామని అన్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కుంకుమ అర్చనలు, హోమాలు, ఆటపాటలు, తంబోలా, సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అపార్ట్మెంటు వాసులంతా ఐకమత్యంగా ప్రతి పండుగను ఎంతో ఘనంగా నిర్వహించుకుంటామని అన్నారు. ఆ వినాయకుడి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నరేందర్ రావు, అనిల్ కుమార్, నరసింహారావు, మోహన్ దామోదర్ రెడ్డి, సాయి కుమార్, శాస్త్రి, అపార్ట్మెంటు వాసులు, మహిళలు, పిల్లలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఊరంతా ఊగుతున్నారే, భక్తులంతా పరవశాన ఆడుతున్నారే. ఊరంతా ఎలుక మీద గణపతయ్య వీధి వీధి తిరుగుతుండు, భక్తుల భక్తిని చూసి తెంగ తెంగ ఆడుతుండు. బొజ్జ నిండా ఉండ్రాలు, చేతి నిండా లడ్డు.
पंखीड़ा तू उड़ीने जाना पावागढ़ रे, पंखीड़ा तू उड़ीने जाना पावागढ़ रे, महाकाली से मिल कहना।
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చిత్రసీమ కాలనీ ఆనంద నిలయం అపార్ట్మెంట్లో ఈ గణేష్ ఉత్సవాలను, నవరాత్రి ఉత్సవాలను ఘనంగా చేయటం జరిగింది. ఈ సంవత్సరం కూడా దీనికి ఈ ఉత్సవాలు జరగటానికి కారణమైనటువంటి ప్రెసిడెంట్ రవి యాదవ్, అట్లాగే అపార్ట్మెంట్లో ఉన్నటువంటి అందరూ పెద్దలు పూర్తి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
ప్రెసిడెంట్ రవికుమార్,
ఈ సందర్భంగా ఈ మన ప్రెసిడెంట్ గారి తరఫున నేను అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఇంతకన్నా ఘనంగా చేయాలనే ఆలోచన ఉన్నది. అందుకని ఈ అపార్ట్మెంట్ వాసులు మొత్తం అందరూ కూడా ఇంకా సహాయ సహకారాలు ఇంకా బాగా అందిస్తారని కోరుకుంటూ ఈ
లడ్డు సంవత్సరం లడ్డు చంపేసి
లడ్డూ పాడినటువంటి
స్తంభాద్రి లక్ష్మీ నరసింహారావు
సంబాద్రి లక్ష్మీ నరసింహారావు గారు ఈ లడ్డూని 4,50,000కి పాడారు.
లక్ష్మీ నరసింహ
ఆ వినాయకుడి కరుణా కటాక్షాలు వారి మీద, వారి కుటుంబం మీద ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరొకసారి అందరికీ, ఈ అపార్ట్మెంట్లో పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముందు ముందు భవిష్యత్తులో కూడా ఇంకా ఇదే రకంగా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ ఇంతటితో ముఖ్యంగా ఏంటంటే మన
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ప్రెసిడెంట్ గారు రవి యాదవ్ గారు పూనుకొని, అట్లాగే
అనిల్ గారు,
అనిల్ గారు, నరేంద్ర, నరేంద్ర రామ్మోహన్ రావు గారు,
సాయి కృష్ణ గారు, రామ్మోహన్ రావు గారు,
నరేంద్రరావు గారు,
నరేంద్రరావు గారు, అట్లాగే
నరేంద్ర రావు గారు,
విక్రమ్ గారు,
విక్రమ్ గారు, వీళ్ళందరూ కూడా, సాయి కృష్ణ, వీళ్ళందరూ కూడా ఒకే తాటి మీద నించొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ పేరు పేరున ప్రెసిడెంట్ గారి తరఫున అందరికీ కృతజ్ఞతలు.
ప్రత్యేకంగా మన శ్రీహరి గారికి కృతజ్ఞతలు చెప్పాలి.
ప్రత్యేకంగా శ్రీహరి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కృతజ్ఞతలు. జై బోలో గణేష్ మహారాజ్ కి. మా ఆనంద నిలయం అపార్ట్మెంట్లో ఇన్నేళ్ల నుండి కూడా మేము నడుపుకున్న వినాయక చవితి ఉత్సవాలను చాలా బ్రహ్మాండంగా నడుపుకుంటాం. దానికి కానీ ఈ సంవత్సరం లడ్డు వేలం పాటలో నరసింహారావు గారు అత్యధిక భారీ అమౌంట్తో లడ్డును కైవసం చేసుకోవడం జరిగింది. దాని యొక్క అమౌంట్ 4,50,000 రూపాయలు వాళ్ళు చాలా ఆనందంగా రిసీవ్ చేసుకున్నారు. దానికి కానీ వాళ్ళు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా ఆనంద నిలయం అపార్ట్మెంట్లో ఉన్న పిల్లలు, పెద్దలు అందరూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తారు. ఆ యొక్క అపార్ట్మెంట్లో 7 సంవత్సరాల నుండి వినాయక ఉత్సవం చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటాము. నవరాత్రులు జరుపుకొని మా యొక్క లడ్డుకు ప్రత్యేకత ఉంది. ఎవరు లడ్డు తీసుకున్నా ఆ లడ్డు యొక్క ఉపయోగము వాళ్ళకు అనుకున్న విధంగా చూపిస్తున్నది. పర్యాసం ఎంత ఆరోగ్యంగా ఉండాలి, ఏం రకంగా ఉండాలి అన్ని చూపిస్తున్నది. అందుకే మా యొక్క ఆనంద నిలయం అపార్ట్మెంట్లో నిలబెట్టుకున్న వినాయకుని లడ్డు చాలా పవిత్రంగా చాలా భారీ విరాళాలతో సేకరిస్తారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
Chitraseema colony road number 2 Ananda Nilayam apartments మేము గత 7 సంవత్సరాలుగా గణేష్ ఉత్సవాలు బాగా జరుపుకుంటున్నాము. ఉత్సవాల్లో భాగంగా మేము ప్రతిరోజు ప్రసాదాలు అన్ని నైవేద్యాలు పెట్టడము వినాయకుడికి ప్రత్యేకంగా పిల్లలందరూ ఆటపాటలతోటి బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
వీరందరికీ ధన్యవాదాలు.
జై బోలో గణేష్ మహారాజ్ కి! ఆనంద నిలయం అపార్ట్మెంట్ లో గత 7 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం సంతోషంతో వినాయక చవితిని జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం చాలా సంతోషంగా జరుపుకున్నాము. ప్రతిరోజు ప్రసాదాలు స్వీకరించబడుతున్నాయి. మేము ఫుల్ ఆడుకుంటున్నాము. పిల్లలందరూ సంతోషంగా ప్రసాదాలు స్వీకరించి ఆడుకొని ఇంటికి వెళ్తున్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కి!
7 సంవత్సరాల నుండి ప్రశాంతంగా కిందికి వచ్చి ప్రసాదాలు స్వీకరించి ఆడుకుంటున్నాము. అందరం కలిసి పూజలో పాల్గొని పిల్లల పూజ కూడా జరిగింది మా ఆనంద నిలయం అపార్ట్మెంట్లో. రోజు 6ంటికి లేచి కిందికి వచ్చి పూజ చేసుకొని దీపారాధన, ప్రత్యేక దీపారాధన చేసి స్కూల్కి వెళ్తాను.
ఆనంద నిలయం అపార్ట్మెంట్లో ప్రతిసారి గణేష్ చతుర్థి జరుపుకుంటాము. మా ఆనంద నిలయం అపార్ట్మెంట్లో ప్రతిరోజు కిందికి పిల్లలు అందరూ వచ్చి ప్రసాదాలు తిన ఆహ్వానిస్తారు.
అక్కి చూడు.
మా ఆనంద నిలయం అపార్ట్మెంట్లో పిల్లల పూజ ఇంకా మా ఆనంద నిలయం ప్రెసిడెంట్ అయిన రవి యాదవ్ గారు చాలా ధన్యవాదాలు.
మేము చిన్నప్పటి నుంచి గణేష్ చవితిని జరుపుకుంటున్నాము.